జై భవానీ. ఈరోజైతే పెద్దమ్మ తల్లి గుడిలో కోలాటం ప్రోగ్రామ్ చేసామండి. ఇంటికి వచ్చేసరికి అయితే టెన్ థర్టీ కూడా దాటింది. ఇంకా దుర్గాష్టమి రోజు, దుర్గాదేవి అవతారం రోజు దుర్గమ్మ సన్నిధిలో కోలాటం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈరోజు అమ్మ పార్వతమ్మ గారి బర్త్డే అండి. ఇంకా మా స్టూడెంట్స్ అందరూ అయితే చక్కగా విష్ చేస్తున్నారు అమ్మని. ఎందుకంటే అమ్మ అందరితో అలా కలిసిపోతారు మమేకమయ్యి. చిన్న పెద్ద అలా ఏమీ తేడా చూడండి, హోదా స్థాయి ఇలాంటివి ఏమీ చూడరు. ఎవరైనా సరే పలకరిస్తే చాలు నవ్వుతూ ఆప్యాయంగా మాట్లాడతారు. అందరితోటి అలాగే ఉంటారండి. నువ్వు వేరు నేను వేరు, నువ్వేంటని ఎవరిని అనరు. అందరితోటి సరదాగా ఉంటారండి, అందరినీ కలుపుకుంటారు తను. ఇంకా ఈరోజు అయితే మేము అమ్మకైతే గిఫ్ట్ ఇచ్చాము అమ్మ బర్త్డే సందర్భంగా. మేమైతే ఇంకా నా కోసమే వెయిట్ చేశారండి పాపం. నేను గుడి నుంచి వచ్చేదాకా వెయిట్ చేసి ఇప్పుడు నా కోసం కేక్ కట్ చేయించి గిఫ్ట్ అయితే ఇప్పుడు ఇచ్చాము. అమ్మకైతే డ్రెస్సింగ్ టేబుల్ గిఫ్ట్గా ఇచ్చామండి. అంటే మా చిన్న సరదా కోసం అంతే, అమ్మ కొనుక్కోలేక కాదు. ఇంకా అమ్మకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి అమ్మ ఈ మధ్యనే హైదరాబాద్ నుండి వచ్చారు, ఇక్కడ ఉంటున్నారు పాల్వంచలో. ఇంకా ఐటమ్స్ అన్ని కొన్ని కొన్ని కొనుక్కుంటున్నారు ఫర్నిచరు. అందుకని ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వాలనుకొని ఇచ్చాము.